అనేకమైనటువంటి ఫిర్యాదులు రావటం, దాని మీద మూడు నాలుగు డిపార్ట్మెంట్లు కలిసి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం ఏమిటి అనేటువంటి విషయాల్ని మీ దృష్టికి తీసుకొద్దామని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మొన్న రాత్రి కూడా ఆ యొక్క మన పెదలంక దగ్గర ఇట్లాగే ఇరవై ఐదు ఇరవై బళ్ళు టైర్ బళ్ళు వాళ్ళంతా కూడా మొత్తం ఇసుక తీసుకెళ్ళటానికి సిద్ధమై వస్తే మా కన్సర్న్ విఆర్ఓస్ మేము అందరం కలిసి అడ్డుకుని వాళ్ళందరినీ అట్లా తీసుకెళ్ళటానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఒక్క బండి కూడా తీసుకెళ్ళడానికి అవకాశం లేదు, గవర్నమెంట్ పర్మిషన్ లేదు, ఇసుక రీచ్ల్లోనే తీసుకోవాలని చెప్పేసి అని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ పక్కనే జమ్ములపాలెం రేవు ఉన్నది, అక్కడ ఇసుక రీచ్లకి తీసుకోమని చెప్పి చెబితే వాళ్ళు వినలా. సరే, ఈలోపు పోలీసు వారిని పంపించి వాళ్ళందరినీ కూడా ఆపేయటం జరిగింది. వాళ్ళంతా కూడా వాళ్ళ బ్యాక్ తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లే సందర్భంలో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర బళ్ళన్నీ విప్పేసి ధర్నా లాగా చేశారు. చేసి మాకు మాకు సరైన న్యాయం చేయాలి, ఎంఆర్ఓ గారు రావాలని అడిగారు. తర్వాత ఎస్ఐ గారిని పిలిచి మాట్లాడిన తర్వాత ట్రాఫిక్ క్లియర్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ దరిమిలా లోకల్గా ఉన్నటువంటి నాయకులు కూడా ఎంటర్ అయ్యి సాయిబాబు గారు లాంటి వాళ్ళంతా వచ్చి, మీరు ఆఫీస్ టైమింగ్ అప్పుడు వస్తే తహసీల్దార్ గారు ఉంటారు, మనం మాట్లాడి సమస్యను పరిష్కారం చేసుకుందాం అనే ఉద్దేశంతో చెప్పడంతో వాళ్ళంతా వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. కరెక్ట్గా వాళ్ళు కూడా మళ్ళీ ఆఫీసులో నన్ను మొత్తం వచ్చి నన్ను కలిశారు. నేను ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చెప్పాను వాళ్ళకి, ఎట్టి పరిస్థితుల్లో జువ్వలపాలెం ఇసుక రేవు దెబ్బ తప్ప మాకు ఓలేరు కానీ ఇక్కడ ఏది మన పెదలంకలో గ్రామాల్లో ఉన్నటువంటి ఎక్కడ ఏ రీతిలో ఎక్కడ ఏది జరిగినా కూడా మేము టాలరేట్ చేయము, మీరు పర్మిషన్ తెచ్చుకోండి, కలెక్టర్ గారి ద్వారా కానీ ఎమ్మెల్యే గారి ద్వారా కానీ మీరు పోయి రిప్రజెంట్ చేసుకుని ఆ విధంగా పర్మిషన్ వస్తే మేము ఎలా చేస్తాము, మీ పొట్టగొట్ట మమ్మల్ని పొట్టగొడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. పొట్టగొట్టడానికి కాదు ఇక్కడ విషయం, ఏది కూడా అక్రమంగా ఇసుక రవాణా జరగకూడదు. That is the main theme of the government. ఎక్కడైతే రీచ్లు ఉన్నాయో అక్కడే పోయి తెచ్చుకోమని చెప్పి చెప్తున్నాం. ఆ విధంగా చేయమని చెప్పాము. దాంతో వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళా నిన్న సాయంత్రం నాలుగు గంటలకు మాకు ఫిర్యాదు అందింది. ఏమని, మన ఓలేరు దగ్గర ఉన్నటువంటి ఏ రీచ్ అనేది తూర్పుపాలెం దగ్గర ఉన్నటువంటి దాంట్లో అక్కడ మొత్తం కూడా ఇసుక డంప్ చేస్తున్నారు. మొత్తం రెడ్ చేసి ఇసుక కృష్ణానదిలో ఉన్నటువంటి ఇసుక అంతా డంప్ చేసి ఒక చోట పోసి they are ready to eliciting that sand. అది పంపించడానికి రెడీ అవుతూ ఉంది. మాకు అందంగానే ఇమీడియట్గా నాలుగు టీములుగా మేమంతా పోయి అటాక్ చేయడం జరిగింది. But nobody is available there, ఎవ్వరు లేరు. ఏమేమి డిపార్ట్మెంట్ వెళ్ళాము, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ముందు వచ్చింది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు, తర్వాత మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మొత్తం అక్కడ గుట్టలుగా పోసి మూడు గుట్టలుగా ఉన్నాయి.
ముందు ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. ఇన్ఫర్మేషన్ ముందు వెళ్ళిపోయింది.
ఆ మూడు గుట్టలు కూడా మొత్తం కొలతలు వేసి తీస్తే దాదాపు ఇరవై ఇరవై వేల టన్నులండి, ఇరవై టన్నులు, రెండు వేల యాభై ఆరు మెట్రిక్ టన్స్ ఇసుక నిల్వలు గుర్తించడం జరిగింది. మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. ఆ ఇసుక నిల్వల్ని అక్కడ ఉన్నటువంటి రెండు పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని కూడా ఈ నాలుగు డిపార్ట్మెంట్ల అధికారుల సమక్షంలో సీజ్ చేసేసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ఈ విషయం అంతా కూడా వెంటనే రాత్రి రాత్రి గౌరవనీయులు ఆర్డీఓ గారికి, మన గౌరవ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. కాబట్టి ఇక నుంచి మాత్రం we don't tolerate anybody, సిస్టమేటిక్గా దీన్ని అడ్డుకుంటాం. అక్రమ రవాణా అనేటువంటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ఏదైనా ఉందంటే you take the permission, higher officials నుంచి కానీ ఎక్కడ పర్మిషన్ తెచ్చుకుంటే మాకు అబ్జెక్షన్ లేదు. పోలీస్ వాళ్ళు కానీ మేము కానీ చాలా సిస్టమేటిక్గా ఉంటున్నాం. రేపు మళ్ళా అతి త్వరలో పోలీస్ చెక్ పోస్టులు కూడా పెట్టబోతాం. అక్కడ అంతా రౌండ్ క్లాక్ డ్యూటీలు వేయటం జరుగుతూ ఉంది. విఆర్ఓలు, విఆర్ఏలు ఇప్పుడు ఈ దరిమిలా నలుగురిని సస్పెండ్ చేయమని ఆర్డర్స్ పెట్టారు. కాబట్టి చాలా స్ట్రింజెంట్ పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. విఆర్ఏలు, విఆర్ఓలు, తర్వాత విలేజ్ సెక్రటరీస్, తర్వాత మహిళా పోలీసు, ఈ సిబ్బంది అంతా కూడా రౌండ్ క్లాక్ డ్యూటీలు వేసిస్తాం జరిగింది. ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వబోతున్నాం. చాలా సిస్టమేటిక్గా దీని మీద చర్యలు అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ విషయాన్ని మీ దృష్టి కూడా ఇవాళ ఈనాడు పేపర్లో వేసిన దానివల్ల మా వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా మేము నిన్న రాత్రి దాదాపు ఒంటి గంట రెండింటి దాకా అక్కడే ఉన్నాం. డిపార్ట్మెంట్ ఉండి అందరిని సెట్ చేసి మొత్తం కూడా పంచనామా చేసుకుని ఆ రిపోర్ట్ పంపడం జరిగింది. ఈ ఇదే విషయాన్ని తెలియజేస్తాను.
ఈ కొత్తగా వచ్చాను కొత్తపల్లి పోలీస్ స్టేషన్కి. అన్నీ కూడా రీచ్ వచ్చి కూడా వాటి ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. ఈ క్రమంలో మొన్న ఈ ఎడ్ల బండ్ల మీద ఇసుక తీసుకెళ్తుంటే వాటిని కూడా రెవెన్యూ సహకారం మేమందరం కలిసి వాటిని ఆపి ఆ విధంగా తీసుకెళ్ళేదానికి లేదు, వాటికి ప్రాపర్ అనుమతులు తీసుకొని తీసుకుని పోండి అని చెప్పి వాళ్ళకి తెలియజేశాము. అదేవిధంగా నిన్న సాయంత్రం ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు వీళ్ళందరూ ఆదేశాల మేరకు పలానా దగ్గర ఇసుక డంప్ చేసిందని చెప్పి సమాచారం చెప్పారు. అందరం కూడా రెవెన్యూ, పోలీస్, మైనింగు, సెబ్ నాలుగు డిపార్ట్మెంట్లు కలిసి జాయింట్ ఆపరేషన్ చేసి అక్కడికి వెళ్ళాము. ఈ జాయింట్ ఆపరేషన్లో అక్కడ మూడు ఇసుక గుట్టలు కనుగొన్నాం. ఆ మూడు గుంటలను కూడా మైనింగ్ వాళ్ళు ఒక పంచనామా తయారు చేసి రెవెన్యూ వారికి అప్పగించారు. దాన్ని మొత్తం కూడా రెండు వేల యాభై ఆరు మెట్రిక్ టన్నులుగా వాళ్ళు గుర్తించారు. అదంతా కూడా మన మైనింగ్ వారి మన రెవెన్యూ వారికి అప్పగించాం. దాని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారికి రెవెన్యూ వారు లెటర్ కూడా పెడుతున్నారు. ఈ క్రమంలో ఎక్కడ కూడా ఇసుక అనేది అక్రమంగా తీసుకువెళితే చట్టపరమైన చర్యలు చాలా గట్టిగా తీసుకుంటామండి. దీని మీద ఎస్పీ గారు కానీ, అడిషనల్ ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు ఉన్నారు అందరూ కూడా. దీని మీద ఎవరు కూడా దొంగతనానికి పాల్గొనవద్దు, అనవసరంగా లేనిపోని కేసుల్లో ఇరుక్కోవద్దు. అంతేకాకుండా ఈ ఇసుక మీద రీసెంట్గా చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికన్నా దాని గురించి పూర్తి సమాచారం కావాలంటే రెవెన్యూ వారిని కానీ లేదా మమ్మల్ని కానీ కలిస్తే దాని మీద ఉన్న సమాచారం, జీవోలన్నీ కూడా కాపీలు కావాలంటే అందరికీ కూడా అందజేస్తాం. Thank you.